పట్టణంలోని పలు అంగన్వాడీ కేంద్రాల్లో చాచా నెహ్రూ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక 14వ వార్డు 1, 2 అంగన్వాడీ కేంద్రాల్లో జరిగిన బాలల దినోత్సవ వేడుకలో సిఐ వెంకటేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొని చిన్నారులకు శుభాకాంక్షలు తెలిపి వారికి పలకలు, బలపాలు, పెన్సిళ్లు, బిస్కెట్లు అందజేశారు. అలాగే 13వ వార్డు ఎంపీపీఎస్ స్కూల్లో జరిగిన కార్యక్రమంలో విద్యార్థులకు పలకలు, పెన్సిల్స్, ఎరేజర్స్, బిస్కెట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ కపుల్స్ వ్యవస్థాపకులు కాకరపర్తి సోమేశ్వరరావు ఆధ్వర్యంలో వాసవి కపుల్స్ క్లబ్ అధ్యక్షురాలు వాసా నాగమణి, జగ్గయ్యపేట మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు బండారు రవికుమార్, క్లబ్ ప్రతినిధులు పెనుగొండ రామకృష్ణ, ఎన్నాకుల రాంబాబు, సిటీ కేబుల్ యాజమాన్యం పేరూరి కోటేశ్వరరావు, అంగన్వాడీ కార్యకర్తలు లక్ష్మీకాంతమ్మ, అనంతలక్ష్మి, ఎంపీపీఎస్ స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు నాగమణి, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Thank you sir అని చెప్పాలి. లోపలికి బయటికి వెళ్ళి. అడ్డం లేవాలి. విజయలక్ష్మి అడ్డం లేకుండా చూడాలి వాళ్ళని.
రండి, ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. రండి.
పట్టుకొని నిలబండి అత్తయ్య, పట్టుకొని నిలబండి.
నేను ఉంటాను, నేను ఎలాగే ఉంటాను.
గగన సార్ మీరే ఉండాలనుకుంటారు మళ్ళీ మా వాళ్ళు కూడా.
దా దా, తప్పకుండా. Okay, very good, very good.
ఎల్లు ఎల్లు రుద్దిక్ష గగన ఎల్లు ఎల్లు ప్రజ్ఞ వెళ్ళు.
ఒకటి పెట్టేయండి, మీరు బిస్కెట్ ప్యాకెట్ తీసుకోండి.
పట్టుకొని నిలబడండి.
కోటేశ్వర గారు వెళ్ళండి, ఒకటి వెళ్ళండి కోటేశ్వర గారు.
సార్ కొంచెం పట్టుకో. అరే ఫోటో తినానా?
ప్లీజ్ తల్లి, ఇలా అలా అలా చూడు, అలా చూడు, అలా చూడు, అలా చూడు.
అటు చూడు, అటు చూడు. అవి మడ్డలే వాళ్ళు. Thank you sir అనాలి.
okay, రా రండి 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 రండి, తీసుకో.
రైట్. ఇక్కడ ఇక్కడ విజయలక్ష్మి అడ్డం.
ఇక్కడ ఉన్నారు.
పట్టుకొని నిలబడండి.
తలా ఒకటి ఇస్తాం. కంగారు.